నేను మీ ANJALI DAS KOTAPATI. చెట్లు, చెట్టు లేనిదే మనం లేము. మనకి ఆహారం వచ్చినా, పండ్లు వచ్చినా, వరి వచ్చినా, మన పీల్చుకునే ఆక్సిజన్ వచ్చినా ప్రతిదీ చెట్టు నుండే. చెట్టు అనేది లేకపోతే మన జీవనమే అగమ్య గోచరం. ఇది తెలియని వారు ఉండరు. కానీ చెట్లని కొట్టేయాలి, అక్కడ ఏదో మనం పెద్ద పెద్ద మల్టీ నేషనల్ కంపెనీలు పెట్టాలి అని అనుకుంటూ ఉంటారు. ఎస్, పెట్టాలి, అభివృద్ధి కూడా చాలా ఇంపార్టెంట్. కానీ అడవుల్ని నరికేసి మనం అభివృద్ధి సాధించలేము. ప్రతి ఇంట్లో కొన్ని మొక్కలు ఉండాలి. ఆ మొక్కల నుంచి వచ్చే పూలైనా, పళ్ళైనా, లేకపోతే జస్ట్ ఆకులైనా వాటిని చూస్తే మనకు కలిగే ఆనందం అద్భుతం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ గాలి పీల్చుకుంటే మన బాడీలో ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ కానీ అవన్నీ ప్యూరిఫై అవుతాయి. తమలపాకు వాసన పీల్చుకుంటే మనకి బ్లడ్ ప్యూరిఫై అవుతుందని మీకు తెలుసా? సో ఇలా కొన్ని రెమెడీస్ మనకు తెలియకుండానే సీక్రెట్గా ఉంటాయి. ఎక్కడో చదివామే అన్న ఫీలింగ్ ఉంటుంది. కానీ మన ముందు ఉండే చెట్టును మాత్రం మనం పట్టించుకోలేం. తులసి మొక్క ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. దాన్ని పీల్చుకోవడం వల్ల మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. సో ఇటువంటి చెట్ల గురించి ఈరోజు చెప్పుకోవడానికి కారణం నిన్న ఎన్విరాన్మెంట్ డే. సో ఈ ఎన్విరాన్మెంట్ డేని నిన్నటితో పాటు ఈరోజు కూడా కొనసాగిస్తూ కొంతమంది ఆర్టిస్ట్ని నేను తీసుకొచ్చాను. సో వాళ్ళు పెయింటింగ్ వేశారు. సో వాళ్ళ పెయింటింగ్స్ని చూస్తూ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మౌనిక భీమవరం. సో తిను ఒక చెట్టు వేశారు. సో తిను మినేచర్ ఆర్టిస్ట్ ప్లస్ ఆర్టిస్ట్ కూడా. సో తను వేసిన గోల్డ్, బంగారం అనేది చెట్టుతో పోల్చిందనమాట. ఈ బంగారమైన చెట్టులోంచి మనకి ఓన్లీ బంగారమే కాదు, బంగారం లాంటి తిండి వస్తుంది, బంగారం లాంటి గాలి వస్తుంది. కాబట్టి మనకి చెట్టు అనేది ఒక బంగారు నిధి అనే ఒక పదాన్ని మనకి చెబుతూ, సో అది తను గోల్డ్ ట్రీ వేసిందనమాట. సో ఇది మౌనిక వేసినటువంటి గోల్డెన్ ట్రీ. సో బాగుంది కదా. So thank you Mounika for your painting. And ఇంకా నూకరాజ్ గారు తెలిసిందే కదా సార్, రాజమండ్రి నుంచి సార్ కూడా ఒక పెయింటింగ్ వేసి పంపించారనమాట. సో ప్రతి దానికి ముందుండి వేయడం ఆయన ఔన్నత్యానికి గుర్తు. And thank you uncle, thank you sir. And చూద్దాం సార్ పెయింటింగ్. ఎస్, మనం వెళ్ళే దారిలో ఇప్పుడంటే చెట్లు కనపడలేదండి దారిలో. అప్పట్లో చెట్లకి అటుపక్క ఇటుపక్క మొత్తం చుట్టూ గుబురులాగా ఉంటాయి. అంటే దారిలో నడిచే బాటసారుల మీద ఎండ పడకుండా చాలామంది రాజులు కానీ ఆ ఊరి సర్పంచులు కానీ చక్కగా చెట్లు నాటించే వాళ్ళు అప్పుడు ఆ రోడ్లకి ఇరుపక్కల. ఇప్పుడు యాక్సిడెంట్లు అవుతున్నాయని అవని ఇవన్నీ చెట్లని నరికేస్తున్నారు. కానీ ఆ చెట్లు ఉంటేనే చాలా అందంగా ఉంటాయి. పొద్దున్నే పూసే పువ్వులు, గొట్టం పూలు ఉంటాయి కదా, అవి రోడ్డు మొత్తం ఆ పూలు పడితే ఎంత అందంగా ఉంటుందో కదండి. మనం వెళ్ళేటప్పుడు ఒక్కొక్క చెట్టు పక్కకి తొలగితే మనం ఆ బస్సును పోలిస్తున్నాం అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఆ ఫీలింగే కొత్తగా ఉంటుంది. సో ఇలా మనం వెళ్ళే దారిలో చెట్లు ఉంటే చాలా అందంగా ఉంటుంది అని చూపించడానికి ఆయన వేస్తున్నటువంటి ఈ పెయింటింగ్. ఇంకా పరిసినాయుడు గారు చెప్పక్కర్లేదు కదా, చెట్లని కాపాడటానికి ఎన్నో కార్టూన్స్ వేశారు ఆయన. కేవలం చెట్ల కోసమే కొన్ని కార్టూన్స్ ఆయన ఊహల్లోంచి వచ్చాయి. సో అటువంటి గొప్ప వ్యక్తి పరిసినాయుడు గారు. సో ఒకసారి ఆయన పెయింటింగ్ కూడా చూద్దాం. ఎస్, చెట్టుని మనం కాపాడాలి. ఒక రైతు చెట్టుని కాపాడాలని చెప్తున్నారు. చెట్టుని మనం కాపాడితే మనం ఏదైతే భూమి ఉందో భూమి ప్రశాంతంగా ఉంటుంది, అప్పుడు శాంతి కపోతం ఎగురుతుంది అన్నట్టు చెప్పారు. దీని భావం ఏంటంటే చెట్టుని నరకడం అనేది ఒక పాపం. సో ఈ చెట్టుని కాపాడినప్పుడు మన భూమి అంతా ప్రశాంతంగా ఉంటుంది. చెట్టుని నరకాలి, కానీ ఎప్పుడు మనకు ఉపయోగ అర్జెంటుగా ఉంటే దాన్ని కూడా దండం పెట్టుకొనే అతన్ని కట్ చేస్తూ ఉంటారు. మీకు ఆ విషయం తెలుసేమో, తెలిసి ఉంటుంది. సో శాంతి కపోతం ఎగరాలి అంటే చెట్లను నరకకుండా ఉంటేనే మన భూమి అంతా ప్రశాంతంగా ఉంటుంది అనేది ఆయన భావన అన్నమాట. Anyway, thank you so much to everyone. This is ANJALI DAS KOTAPATI signing off.